జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా తెలుసుకోవడానికి యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం అరవై ఏడవ సర్గలోకి ప్రవేశిస్తున్నాం. ఈ సర్గ యొక్క గొప్ప విశేషం ఉంది ఈ సర్గలో. ఎందుకంటే రాముడు లోకానికి మానవ రూపంలోనే కనపడుతున్నాడు. కానీ ఈ సర్గ చదివిన తర్వాత ఎవరైనా సరే రాముడు మామూలు మనిషి కాదు, ఒక శక్తి స్వరూపం. అది ఎలాంటి శక్తి అంటే భూమి మీదకి వచ్చి రావణాసురుడిని హతం చేయాలి అంటే ఎంతో శక్తి రావాలి, భగవంతుడు ఎంతో శక్తి తీసుకొని భూమి మీదకి రావాలి. అది ఏ రూపంలో రావాలి? కొంతవరకు కార్యనిమిత్తము, కొంతవరకు తను తీసుకున్నటువంటి దేవతల దగ్గర అక్కడ తను మాట, కొంతమంది మనకి సనక సనత్ కుమారులు వాళ్ళ యొక్క శాపము, అలాగే కొంతమంది శాపాలు కూడా తీసుకొని ఆ శాపాలు పండించేదానికి, అలాగే భూలోకంలో ఇప్పుడు వీళ్ళు ఈ రావణాసురుడి వల్ల ఎంతో నరక బాధలు అనుభవిస్తున్నారు. భూలోకంలో వీళ్ళు అనుభవిస్తారు, దేవతలు అనుభవిస్తున్నారు, అందరూ అనుభవిస్తున్నారు. మరి అలాంటి రావణాసురుని చంపటానికి భూమి మీదకి ఆయన బ్రహ్మదేవుడు కోరిన వరం ఏంది? మానవ రూపాన్ని ధరించి రావాలన్నాడు. ఇక్కడ కార్యనిమిత్తం, తన శాప నిమిత్తం, వీటన్నిటిని పురస్కరించుకుని ఆయన ఏం చేశాడు? భూమి మీదకి ఒక శక్తి రూపాన్ని. ఎందుకంటే భగవద్గీతలో చెప్తాడు భగవానుడు, తను సాకార రూపం ఈ విధంగానే వస్తాడు. అలాగే ఇక్కడ రాముడు శ్రీరాముడు రూపాన్ని ధరించాడు. తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, రాముడు సాధారణ పురుషుడు, సాధారణ మనుషుడు అనుకుంటారు. కానే కాదు. ఈ సర్గ చదివిన తర్వాత ప్రతి ఒక్కరికి రాముడు మామూలు మనిషి కాదు, అదొక దైవ స్వరూపమే, దైవమే భూమి మీదకి వచ్చి నడయాడిన రూపము. కాబట్టి ఈ సర్గలో శ్రీరాముడు శివధనుర్భంగమునొచ్చుట, అలాగే దశరథును ఆహ్వానించుటకై జనకుడు మంత్రివర్యులను అయోధ్యకు పంపుట, ఈ సర్గ విశేషం అనమాట. ఈ సర్గలో విశ్వామిత్ర మహాముని జనకుని పలుకులు విని ఆ మహారాజుతో శ్రీరామునకు శివధనుసు చూపమని అడిగాడు. శ్రీరాముడికి అంటే వీళ్ళు ముచ్చటపడ్డారు, దేనికి వచ్చారు, నీ దగ్గర దేనికి తీసుకొచ్చాను నేను, నీ దగ్గర ఒక శివధనస్సు ఉంది, దాన్ని వీళ్ళకి చూపిద్దామని తీసుకొచ్చాను. ఎందుకంటే ద ఈయన ధనుర్ధారి కాబట్టి ధనుస్సుతో ఇప్పుడు వరకు రాక్షసులు సంహరించాడు. మరి రామలక్ష్మణుడు గొప్పవాళ్ళు, అందుకని ఆ ధనుస్సు వీళ్ళు చూడాలి, నెపము ధనస్సు చూడాలి. కానీ ఈయన విశ్వామిత్రుడి నెపమేంది? కార్యం ముందుకు జరగాలి, రాముడు సీతాదేవిని వివాహం ఆడాలి, ఆ తర్వాత రావణుడు చెరపట్టాలి, కార్యంతో కారణంతో చంపాలి కదా అతన్ని.
రావణాసురుడిని కారణ నిమిత్తం చంపాలి. కాబట్టి ఈ కథ అంతా జరగాలంటే ఏం జరగాలి? ఈయనకు ముందు వివాహానికి సిద్ధం చేయాలి. సిద్ధం చేసే భాగంగా ఈయనకి జనక మహారాజు దగ్గరికి తీసుకొచ్చాడు రాముని. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు అది చూపించమన్నాడు, ఆ శివధనుస్సుని చూపించమన్నాడు. ఎప్పుడైతే ఆ శివధనుస్సు చూపించమన్నాడో అనంతరము ఆ జనక మహారాజు గంధ పుష్పమాలలతో చక్కగా అలంకృతమైనటువంటి ఆ దివ్య ధనుస్సును ఇక్కడికి తీసుకురండి అని మంత్రులకు ఆజ్ఞాపించాడు. ఆ దివ్య ధనుస్సు తీసుకురండి, రాముడు చూపిద్దామని చెప్పి చెప్పాడు. చెప్పేటప్పటికి ఆ ధనుస్సుని ఎలా తీసుకొస్తున్నారు చూడండి. ఇక్కడ ఇక్కడ మీరు ఈ సర్గలో వాల్మీకి మహర్షి గారు మనకి రచన, ఎందుకంటే వాల్మీకి మహర్షి గారు సొంతగా రచించింది కాదు ఇది. బ్రహ్మదేవుడు సంకల్పంతో అక్కడ ఏమి జరుగుతుందో అది యథాతథంగా ఆయనకి కనిపించేటట్లుగా వరం ఇచ్చాడు కాబట్టి ఈయన కనపడుతుంది అనమాట. ఆ సచివులు జనకని ఆదేశం మేరకు ధనస్సును భద్రపరిచిన ప్రదేశంలో ప్రవేశించిరి. ప్రవేశించి పిమ్మట రాజు ఆజ్ఞాపించిన విధముగా ఆ ధనువును ముందుంచుకొని బయటకు వెడలిరి. ఎంతమంది బలిష్ఠులు దీర్ఘకాయులైన ఐదు వేల మంది పురుషులు ఎనిమిది చక్రాల శకటంపై గల ధనుపేటికను మిక్కిలి శ్రమతో లాక్కొచ్చారు. చూడండి ఎంతమంది మనుషులు, ఐదు వేల మంది మనుషులు, అందులో దీర్ఘకాయలు బలిష్ఠులు కూడా అంట. మరి ఇన్ని ఇంత బలాఢ్యులు ఐదు వేల మందిని ఆ పెట్టిన లాక్కొచ్చారు. అంటే దీన్ని బట్టి ఆ ధనస్సు యొక్క శక్తి ఎంత ఉందో మనం అంచనా వేయచ్చు. అంటే దాన్ని చూడవచ్చిన రాముడు ఆ శక్తిని ఎలా చూపించాడు అనేది మనకి లోకానికి తెలియాలి. తెలియాలంటే ఖచ్చితంగా ఈ సర్గని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ప్రతి సర్గ విశేషమే. రామాయణమే ఒక గాయత్రి మంత్రం, ప్రతి సర్గ విశేషమే. ఈ సర్గ తెలుసుకుంటే మనకి ఇంకా తెలి కొన్ని మంచి విషయం తెలియని వాళ్ళకు కూడా ఇంత ప్రతాపవంతుడు రాముడు, ఇంత ప్రతాపం గలవాడు, ఇంత శక్తివంతమైన గలవాడు, సాధారణ మనుషుడు కాదు. అందుకని వాళ్ళ రాముణ్ణి ఇష్టములైనా పర్లేదు, కానీ దూషించడం అనేది చేశామా మన చేత్తో మనము నెత్తి మీద పెట్టుకున్నట్టే, మన పాపాన్ని మనం నెత్తి మీద పెట్టుకున్నట్టే. ఆ రాజుగారి మంత్రులు ఆ ధనస్సును భద్రపరిచిన ఇనుప పేటికను తీసుకొచ్చి దైవతుల్యుడైన జనక మహారాజుతో ఇట్లు వచించిరి. ఓ మహారాజా, ఈ శ్రేష్టమైన ధనుస్సు మహామహులైన రాజులందరూ పూజలందుకున్నది. మిథిల మిథిలి మిథిల దీప రాజేంద్ర, మీరు అభిలషించినట్లుగా శ్రీరామునికి చూపుదగిన ధనుసు ఇదే. కాబట్టి శ్రీరాముడికి చూపదగిన ధనుసు ఇదేను అని చూపిస్తున్నాడు. చూపిస్తూ వారి మాటలు విని జనకుడు అంజలి ఘటించి మహాత్ముని విశ్వామిత్రుడను రామలక్ష్మణుని ఇరువురితోడను ఇట్లు పలికెను. ఓ బ్రహ్మర్షి, మా పూర్వీకులైన మహారాజులందరూ కూడా పూజించి వచ్చిన ధనస్సు ఇదే. సీతాదేవిని పర్యాణ పర్యాణమాడగోరిన మహావీరులైన రాజులు ఈ మహాధనస్సును ఎక్కు పెట్టలేక చతికిలు పట్టిపోయారు. ఎంతోమంది రాజులు ఈ ధనస్సుని ఎక్కు పెట్టలేక చతికిలు పడ్డారంట. ఈ శివధనస్సును వంచుటకు గాను, అల్లెత్రాడు కూర్చుటకు గాను, బాణాలు సంధించుటకు గాను, అల్లెత్రాడు లాగుటకు గాను, కనీసం దాన్ని ఎత్తుటకైనను ఇక్కడ ఏం చెప్తున్నారంటే చూడండి, సమస్త దేవతలు కానీ అసురులు కానీ రాక్షసులు కానీ అగ్రశ్రేణికి చెందిన గ గంధర్వులు, యక్షులు, కిన్నరులు, నాగులు కానీ సమర్థులు ఎవరూ కాలేకపోయారు. కాబట్టి దీన్ని ఎవరు కూడా కనీసం ఎత్తను కూడా ఎత్తలేకపోయారని చెప్తున్నాడు. చెప్తూ ఇక ఇక సామాన్య మానవ విషయంలో చెప్పనేలా మహాత్ముడైన ఓ మునీశ్వర, అట్టి మహాశక్తివంతమైన ఈ ధనుసును ఇచ్చటికి ఇప్పుడు చేర్చబడింది. ఈ రాజపుత్రులు దీన్ని చూపింపుడు. రాజపుత్రులు చూడమంటున్నాడు. ఎప్పుడైతే ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు జనకుని మాటలు విని, నాయన రామ అదిగో ధనుస్సు చూడుము అని రఘువరుతో పలికాడు, రాముడితో పలికాడనమాట. అంతటా శ్రీరాముడు మహర్షి ఆదేశం అనుసరించి ఆ ధనుసును భద్రపరిచిన పేటికను తెరిచి దాన్ని ధనుసును చూశాడు. ఎప్పుడైతే ఆ పెట్టిలో ఉంది, పెట్టిగా పెట్టి పెట్టి లాక్కొచ్చి రెండు చక్రాలతో ఆ పెట్టి తీసి చూశాడు అన్నమాట. చూసి, ఓ బ్రహ్మర్షి, ఇప్పుడే ఈ మహాధనుస్సు చేత్తో తాకి దాన్ని పైకెత్తి అల్లిత్రాన్ని సంధించడం పూనుకునేదును అని అందులోకి జనకుడు విశ్వామిత్రుడు సరే అండి. చూడండి, అది ఈ లక్ష్యం, అది భగవద్ అవతారం. అంటే తీసి నేను దీన్ని పైకెత్తి అల్లితాడు కడతాను అన్నాడట. అంతటా రఘునందుడు వేల కొలది సదస్యులు చూచుచుండగా ముని ఆజ్ఞ అనుసరించి ధనస్సు మధ్య భాగమును అవలీలగా పట్టుకొని ధనుర్విద్వాస్ కుశలుడు మహాశక్తిమంతుడైన శ్రీరాముని కరస్పర్శ మాత్రముననే, ఆయన ఎప్పుడైతే చెయ్యి తగిలిందో ఆ ధనస్సు కూడా వంగిపోయింది, వంగెను. అప్పుడు నరశ్రేష్ఠుడు వింటినారిని సంధించి దాని అకర్ణాంతము లాగి, అంటే కింద వరకు లాగి వెంటనే లాగి కట్టబోయాడు. కట్టబోయేది ఏమైంది? ఆ విల్లు ఫెళ్ళున ఇరిగిపోయింది. ఎప్పుడైతే దాన్ని లాగి బలంగా కట్టబోయాడో ఆ యొక్క ధనస్సు ఫెళ్ళున సౌండ్ శబ్దం చేస్తూ ఇరిగిపోయింది. ఆ ఎలాంటి శబ్దాన్ని చేసిందో ఇక్కడ మనకి తెలియజేస్తారన్నమాట. ఆ ధనుర్భంగ ధ్వనికి పిడుగుపాటి వలె భయంకరంగా ఉండేది. అంత పిడుగులాగా ఆ ఇంట్లో ఒక ఇంట్లో ఒక దగ్గర పిడుగు పడిందంటే ఎంత శబ్దం వస్తుంది, అంత శబ్దం వచ్చిందంట. దాని ప్రతాపం ఏం జరిగిందో చెప్తున్నాడు. పర్వతములు బద్దలైనట్లు అనిపించును, భూమి కంపించెను. విశ్వామిత్ర మహర్షి, జనక మహారాజు, నరోత్తములైన రామలక్ష్మణులు తప్ప మిగిలిన వారందరూ కూడా ఆ మహాధనికి మూర్ఛిల్లి పడిపోయారు. అంటే ఇక ఆ ధ్వని మనం ఎలాంటిదో కూడా మనం ఊహించలేం. మనం పిడుగుపాటు మనం ఊహిస్తాం, ఇక పిడుగుపాటు కన్నా ఎక్కువ ధ్వనికే పడిపోయారంట వీళ్ళు నలుగురు తప్పించి. ఎవరు? రామలక్ష్మణులు, జనక మహారాజు, విశ్వామిత్ర తప్పించి మిగతా వాళ్ళు మొత్తం కూడా మూర్చపోయారు. అది అంటే అంత శబ్దం చేసింది అది విరిగిపోతూ.
కొంత తడువునకు ఆ జనులందరూ మూర్ఛ నుండి తేరుకున్నారు. ఇప్పుడు మనం ఒక్కసారి ఆ సౌండ్లు పెట్టినప్పుడు తత్తరిల్లిపోతుంది సరే, తత్తరిల్లిపోయినప్పుడు అలాగే ఇది ఒక్కసారి పడేటప్పటికే అసలు మూర్ఛిల్లిపోయారు మొత్తం. అంటే అంత మూర్ఛ చిందించిందన్నమాట శబ్దం. ఇంకా దాన్ని బట్టి ఆ యొక్క ధనస్సు ఎలాంటి శక్తివంతమైందో, మరి ఆ ధనస్సును పట్టుకున్న వీరుడు ఎంత శక్తివంతుడో, మరి అది భగవత్ అవతారమా శక్తి రూపమా మనం మనమే ఊహించుకోవాలి. భగవంతుడే భూమి మీద శక్తి రా శక్తిలాగా వచ్చి ఈ యొక్క ప్రతాపాన్ని చేశాడనమాట. ఆ విధంగా శ్రీరాముడు కొంత తడువున జనులందరూ మూర్ఛలు తేరుకున్నారు. శ్రీరాముడు శివధనుసును ఎక్కువ పెట్టానో లేదో అతడు తనకు అల్లుడు అగు అగుడో కాడో అని కలవరపడుతున్న జనకుని యొక్క మనసు కుదిరిపడిందంట. ఎప్పుడైతే అసలు ముందు తీసేటప్పుడు నేను పైకి తీసి ధనుస్సు అల్లితాడు కడతానన్నాడు. కడతేంది, ధనుస్సు కూడా ఆయన డౌట్ పడుతున్నాడు అల్లుడు అవుతాడా లేదని. ఎందుకంటే అల్లుడు చేయించుకోవాలని ఎప్పుడు అనుకున్నాడు మనసులో, అల్లుడు అవుతాడా లేదని మనసులో కుదిరిపడ్డాడు. ఎప్పుడైతే అలా జరిగిందో పిమ్మట వాక్చాతుడు రాజు అంజలి ఘటించి విశ్వామిత్రుడు ఇట్లన్ను, ఓ మహాత్మా, దశరథుడు కుమారుడైన శ్రీరాముని దివ్య పరాక్రమం ప్రత్యక్షంగా చూశాను. ఆయన్ని కళ్ళతో ఆయన యొక్క ప్రత్యక్ష ప్రతాపాన్ని ప్రత్యక్షంగా అనుభవించాడు. ఇది ఎంతో పుణ్యకార్యం అనమాట. కాబట్టి ఇది ఎంత అద్భుతమైంది, ఊహల కందనది. ఇట్లు జరుగునని నేను తలంపనే లేదు, అసలు ఇట్లా జరిగిద్దని నేను అసలు ఊహించనే లేదని చెప్తున్నాడు. అయోనిజైన నా కూతురుకు సీత, నా కూతురైన సీత దశరథుడు కుమారుడు రూపగుణ సంపన్నుడైన శ్రీరాముని భర్తగా పొంది మా వంశ కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపు చేయగలదు, మా వంశమునే తరింపజేసేసింది తల్లి అని చెప్తున్నాడు. రాముడిని చేసుకోవటం చిన్న విషయం కాదు, ఎవరు చేయాలి? అమ్మవారు చేసుకోవాలి. కాబట్టి ఆయన వంశమే తరించేసింది. ఇద్దరు ఆయన వంశంలో ఉద్భవించింది, ఆయన దశరథ వంశంలో ఉద్భవించాడు. ఇద్దరు కూడా వంశాలు తరించిపోయింది అన్నమాట. భగవంతుడు పుడతాం అంటే చిన్న విషయం కాదు. ఓ కౌశిక, పరాక్రమవంతుడికి సీతా భార్య అగును. కాబట్టి పరాక్రమవంతుడికే ఈ సీత భార్య తగి అను నా ప్రతిజ్ఞ నేటితో నెరవేరింది. కాబట్టి నా కూతురు నాకు ప్రాణముల కన్నా మిన్నయైనది. మా సీతమ్మ శ్రీరాముడికే ఇయ్యదగినది. కాబట్టి నేను శ్రీరాముడికే నా సీతని ఇస్తాను అని చెప్తూ, ఓ బ్రహ్మర్షి, మీ అనుమతి ఇచ్చినచే, ఇప్పుడు మీరు అనుమతి ఇవ్వండి, ఎందుకంటే విశ్వామిత్రుడు తీసుకొచ్చాడు వీళ్ళ పిల్లల్ని, రామలక్ష్మణుని. మీరు అనుమతి ఇచ్చినచే నా మంత్రులు రథముపై శీఘ్రముగా అయోధ్యకు వెళతారు. అక్కడికి అయోధ్యకు వెళ్తారు. వెళ్ళేసి, అంటే ఆ రోజుల్లో మనకి ఇయ్యే కదా ఫోన్లు ఇవన్నీ ఉండవు కాబట్టి అయోధ్యకి వెళ్తారు, శీఘ్రంగా వెళ్తారు. దీనివల్ల మీ కీర్తికాంతులు కూడా వెలియిరును. వెళ్ళి వారు వీర్యశుల్క అయిన సీతాదేవి పరిణయ పరిణయ వృత్తాంతం వినమ్రవచనంతో దశరథ మహారాజుకి పోసగుచ్చినట్లు తెలిపి చక్కగా ఆహ్వానించి ఆ ప్రభువు మిథిలా నగరం తీసుకొని వస్తారు. మీరు అనుజ్ఞిస్తే, అది విశ్వామిత్రుడు అనుజ్ఞిస్తే, ఎందుకంటే విశ్వామిత్రుడు కంట్రోల్లో ఉన్నారు వీళ్ళు, కాబట్టి విశ్వామిత్రుడు దీనికి అనుజ్ఞ ఇవ్వాలి.
మునీశ్వరులైన మీ యొక్క రక్షణలో ఉన్న రామలక్ష్మణుల గూర్చి ఆ మహారాజుకు వివరించి సంతృప్తిపరిచి వారు ఆయన్ను అతి శీఘ్రంగా తీసుకుని వస్తారు. కాబట్టి ఈ విధంగా ఇవ్వండి అని చెప్తున్నాడు. అందుకు కౌశికుడు తన ఆమోదాన్ని తెలిపాడు. ఆయన వచ్చిందే దానికోసం, ఇంకా ఆమోదాన్ని తెలపకుండా ఎలా ఉంటాడు? కార్యం నడపాలి, లేట్ చేయకూడదు. ఇప్పటికే రావణాసురుడు బాధలు పడిపోయి పడి చాలామంది బాధలు పడతారు, దేవతలు వీళ్ళందరూ కూడా. ఈయన భూమి మీదకి వచ్చాడు, ఇంకా పని జరగకపోతే ఎలాగా, ఇంకా కథ నడవకపోతే ఎలాగా? అందుకని విశ్వామిత్రుడు కథ నడిపిస్తున్నాడు ఇక్కడ వరకు. విశ్వామిత్రుడు కొంతవరకే కనపడతాడు, తర్వాత మనకి విశ్వామిత్రుడి పాత్ర కనిపించదు. ఎక్కడెక్కడ ఎవరెవరు రావాలో అలా వచ్చిపోతుంటారు రాముని కార్యం కోసం వీళ్ళందరూ కూడా. అలాగే ధర్మాత్ముడైన ఆ రాజు వారికి శుభ ఆహ్వాన పత్రిక అందజేశాడు. చేసి జరిగిన వృత్తాంతమంతయు కూడా దశరథునికి వివరించుటకు, ఆయన్ని తోడుకొని వచ్చుటకు వారిని అందరిని కూడా అయోధ్యకి పంపించాడు. ఈ విధంగా అయోధ్యకి చేర్చారు వీళ్ళ మంత్రులు వీళ్ళందరినీ చేర్చి ఈ యొక్క శుభ ఆహ్వాన పత్రికను పంపించారు. కాబట్టి విశ్వామిత్రుడు వచ్చిన కార్యం తొంభై పర్సెంట్ తొంభై శాతం పూర్తి చేసాడు. ఇక్కడ మనకి వాల్మీకి మహర్షి గారు ఇరవై ఏడు శ్లోకాలతో ఈ సర్గను పూర్తి చేశారు. ఈ సర్గ, ఇలాంటి సర్గలు వినటం కూడా మనం ఎన్నో కోట్ల జన్మల పుణ్యం చేస్తే కానీ ఇలా యథాతథంగా భగవంతుడు మనకు అనుగ్రహించినటువంటి శ్రీమద్ రామాయణం మనం తెలుసుకోగలుగుతున్నాము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే సప్తషష్టితమ సర్గః. జై శ్రీమన్నారాయణ.